చెప్పండి అన్న, అంటే కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగుల పట్ల ఎట్లా వ్యవహరిస్తుంది అనుకోవచ్చు?
మేమందరం కాంగ్రెస్ కోటేస్తేనే కాంగ్రెస్ గెలిచింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ చేస్తున్నటువంటి నిరుద్యోగులు చేస్తున్న అన్యాయాన్ని భరించలేక నిరుద్యోగులు టీఆర్ఎస్కి ఎలాంటి గుణపాఠం చెప్పారో ఇదే పరిస్థితి కనుక కొనసాగితే మళ్ళీ కాంగ్రెస్కి కూడా ఇదే గుణపాఠం చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ ఏంటంటే డిసెంబర్ వరకల్లా 2 లక్షల ఉద్యోగాలను మేము భర్తీ చేస్తామని చెప్పిండు. ఇంతవరకు వచ్చి దగ్గర దగ్గర 8 నెలలు దాటింది, ఒక్క కొత్త నోటిఫికేషన్ కూడా ఇంతవరకు వేయలేదు. ఇంకోటి ఏంటంటే మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే బీఈడి డిఈడి వాళ్ళను వాళ్ళకున్నటువంటి బోర్డులు సపరేట్ చేసి వాళ్ళకి ఇచ్చేటువంటి 70% రిక్రూట్మెంట్ వాళ్ళకు ప్రమోషన్స్ ఇస్తున్నారు. ఎస్జిటి వాళ్ళకు టీటీ చేసిన పిల్లలకు ఈ స్కూల్ అసిస్టెంట్గా 70% ప్రమోషన్ ఇస్తున్నారు. అలాంటి వ్యవస్థ తెలంగాణలో కానీ వేరే ఏ రాష్ట్రాల్లో కానీ అలాంటి వ్యవస్థ లేదు అసలు. ఎట్లా అంటే 90% డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా 10% వాళ్ళకు ఉన్నటువంటి అనుభవంతో వాళ్ళకి ఇచ్చేటువంటి ప్రమోషన్స్ ఇస్తున్నారు. కానీ మన దాంట్లో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చేసినటువంటి అన్యాయం వలన 108 జీవో తీసుకువచ్చి మనకు అలాంటి అన్యాయం చేయడం జరిగింది. అంతకుముందున్న పరిస్థితి ఏంటంటే బీఈడీ చేసిన పిల్లలకు కూడా మాలాంటి వాళ్ళకు కూడా హెచ్జిటీలో అవకాశం ఉండేది. సుప్రీంకోర్టు ఒక నిర్ణయంతో ఆ అవకాశం మేము కోల్పోయినాం. కోల్పోవడం వల్ల గవర్నమెంట్లు దానికి తక్షణమే స్పందించి అదే సుప్రీంకోర్టు ఇస్తున్నప్పుడు ఆ గైడ్లైన్స్ ఏం చెప్పిందంటే బీఈడీ చేసిన పిల్లలు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు, వాళ్ళకి ఏదైనా ప్రత్యామ్నాయ మార్గాలు చూపించండి అని అప్పుడే చెప్పింది. కానీ ఉన్నటువంటి ప్రభుత్వాలు ఉమ్మడి ప్రభుత్వం, ఉమ్మడి గవర్నమెంట్లో కావచ్చు, సపరేట్ గవర్నమెంట్లో కావచ్చు, సపరేట్ గవర్నమెంట్లో టీఆర్ఎస్ అసలు విద్యా వ్యవస్థను సర్వనాశనం చేసింది. అంతకుముందు ఉన్నటువంటి ఉమ్మడి వ్యవస్థలో కూడా వాళ్ళు ఏం చేసిరు, వాళ్లకు అనుగుణంగా ఉన్నటువంటి జీవోలను తీసుకొచ్చారు. ఎందుకంటే ఆ జీవోలు ఎవరికి అనుగుణంగా తీసుకొచ్చారు అంటే వీళ్ళ ఉద్యోగ సంఘాల నాయకుల యొక్క ఒత్తిడి మేరకు తీసుకొచ్చారు. అది ఏ పిల్లలు వాళ్ళు వచ్చి టీటీసీ వాళ్ళు వచ్చి మాకు ఇది 70% మాకు రిక్రూట్మెంట్ చేయండి, ప్రమోషన్స్ చేయండి అని వాళ్ళు అడగలేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఓన్లీ ఉద్యోగ సంఘాల నాయకులను దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఏదో గొడవ చేస్తారనే ఉద్దేశంతో వాళ్ళకు అలాంటి రిక్రూట్మెంట్ చేయడం జరిగింది. ఇప్పుడు మేము చెప్పేది ఏంటంటే ప్రధానంగా మాకు అవకాశం లేదు. అవకాశం ఉన్నప్పుడు మేము సరే ఎట్లయితే మేము కూడా ప్రమోషన్ వస్తామన్న ఉద్దేశంతో మేము వెళ్ళాం. కాబట్టి ఇప్పుడు అవకాశం లేదు కాబట్టి మాకు NEP 2020 దాని ప్రకారం మా యొక్క బోర్డులను సపరేట్ చేసి, అంటే లీగల్ పరంగా కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే సపోర్ట్ చేసి దాన్ని మాకు సపోర్ట్ చేసుకుంటూ రెండు బోర్డులను సపరేట్ చేస్తే మాకు ఇచ్చేటువంటి వచ్చే పోస్టులను స్కూల్ అసిస్టెంట్ పోస్టులను బీఈడీ చేసిన వాళ్ళకు 100% రిక్రూట్మెంట్ చేయడం వల్ల లీగల్ పరంగా కూడా ఎలాంటి సమస్య రాదు. ఒకవేళ ఇఫ్ ఇవ్వాలనుకుంటే వాళ్ళకు ఒకవేళ హెచ్ఎంలో కానీ లేకుంటే ఇంకేదైనా పోస్ట్ వాళ్ళకి చేసి పే స్కేల్ పెంచడం కానీ చేసుకొని వాళ్ళకి చేసుకోవచ్చు.
పే స్కేల్ పెంచడం కానీ.
వాళ్ళు ఎలాంటి అభ్యంతరం చెప్పరు. మాకు 70% ఇవ్వాలని వాళ్ళు అడగలేదు కూడా, కావాలని గవర్నమెంట్ చేసింది. సో కాబట్టి మాకు 100% స్కూల్ అసిస్టెంట్ పోస్టులను బీఈడీ వాళ్ళతోని రిక్రూట్మెంట్ చేయాలి.